హలో వ్యూవర్స్, నేను మీ Nellore weather man ఖదీర్ని మాట్లాడుతున్నాను. నిన్న వీడియోలో అంటే నవంబర్ ఇరవై ఆరో తేదీ మనం వీడియో అనేది తీసుకున్నాం, బంగాళాఖాతంలో కొనసాగుతున్నటువంటి వాయుగుండానికి సంబంధించి. ఆ వాయుగుండం యొక్క ట్రాక్ అలాగే ఆ వాయుగుండం యొక్క ప్రభావంతో వర్షాలు మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని దక్షిణ కోస్తాలోని మనకు నెల్లూరు జిల్లాలో భారీగా పడ్డాయి. అంటే నిన్న మనం ఆ వీడియోలో మనం ఎట్లా అయితే ఆ వాయుగుండం యొక్క ట్రాక్ అనేది ఉంటుందని చెప్పుకున్నామో, అలాగే ఆ వాయుగుండం యొక్క ప్రభావంతో మనకు దక్షిణ కోస్తాల్లోని నెల్లూరు జిల్లాలో ముఖ్యంగా భారీగా అతి భారీగా వర్షాలు అనేవి నిన్న ఉదయం నుంచి మధ్యాహ్నం దాకా మనకు పడ్డాయి. ఎక్కువగా వర్షాలు అనేవి మనకు దక్షిణ కోస్తాలో నెల్లూరు జిల్లాలో మనకు శ్రీహరికోట, వాకాడు, నాయుడుపేట, తడ, గూడూరు దాకా మనకు భారీగా కుండపోతగా అంటే సముద్ర తీర కోస్తా భాగానికి ఆనుకున్న ప్రాంతాల్లో భారీగా వర్షాలు అనేవి పడ్డాయి మనకు ఈ యొక్క వాయుగుండ ప్రభావం. అలాగే రాయలసీమ జిల్లా నుండి తిరుపతి, చిత్తూరు జిల్లాలో అక్కడక్కడ తేలికపాటిగా కొన్ని చోట్ల మనకు మోస్తరుగా వర్షాలు అనేవి పడ్డాయి. అయితే ప్రస్తుతానికి మనకు బంగాళాఖాతంలో కొనసాగుతున్నటువంటి బలమైనటువంటి వాయుగుండం యొక్క ట్రాక్ ఎలా ఉంది, అలాగే ఆ యొక్క వాయుగుండం యొక్క ప్రభావంతో మనకి ఎక్కడెక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రానున్నటువంటి ఒక నాలుగు రోజుల్లో ఎక్కడెక్కడ వర్షాలు అనేవి పడబోతున్నాయి, అలాగే ఈ వాయుగుండం యొక్క ట్రాక్ అనేది మనకు రానున్నటువంటి మరొక ఫార్టీ ఎయిట్ అవర్స్లో అంటే రెండు రోజుల్లో ఇది మనకు ఒక సైక్లోనిక్ సిస్టమ్గా కూడా మారబోతుంది. అంటే ఫంగల్ తుఫాను యొక్క రూపంలోకి వెళ్ళబోతుంది ఈ యొక్క వాయుగుండం అనేది. ప్రస్తుతం మనకు నిన్నటి వీడియోలో మనం చెప్పుకున్నట్టుగా వాయుగుండం అనేది మనకు ఆంధ్రప్రదేశ్ అలాగే రాయలసీమ అలా సారీ మనకు తమిళనాడులోని మనకు ఉత్తర భాగాలకి కాస్త దూరంగా అంటే బంగాళాఖాతంలోకి వెళ్తుందని చెప్పుకున్నాం. ప్రస్తుతం మనకు వాయుగుండం అనేది అలాగే మూవ్మెంట్ అయ్యి బంగాళాఖాతంలోకి వెళ్ళింది. అంటే కాస్త మనకు తూర్పు డైరెక్షన్ తీసుకుంది. ఒకసారి మనం వెదరికల్ మోడల్లో చూస్తూ అంటే ఒక తొమ్మిది వెదరికల్ మోడల్స్ నేను చూపిస్తాను. అందులో డీటెయిల్గా క్లియర్ కట్గా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాలకు ఉండే వాతావరణ పరిస్థితి ఎలా ఉంటుందనేది నేను ఒకసారి మీకు డీటెయిల్డ్గా క్లియర్ చేస్తాను. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, మన వీడియోని చాలామంది వీక్షిస్తున్నారు, అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల వెదర్ అప్డేట్ రిలేటివ్స్కి సంబంధించినటువంటి వెదర్ అప్డేట్ అని మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో అందుతాయి. పక్కన ఉన్నటువంటి బెల్ బటన్ కూడా ఆన్లో ఉంచుకోండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. వెదరికల్ మోడల్స్ని చూసి డీటెయిల్గా క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ తీసుకుందాం. ఒకసారి మనకు ఇక్కడ చూసినట్లయితే మనకు వాయుగుండం ప్రస్తుతం వాయుగుండం యొక్క ట్రాక్ ఎలా ఉందనేది చూసుకుంటే ఇక్కడ మనకు ఇక్కడ నేను మీకు ఈ యొక్క వాయుగుండం కొనసాగుతున్నటువంటి ప్రాంతంలోకి red colour black colour lines తోటి రౌండప్ చేశాను. ఈ బ్లాక్ కలర్ లైన్ అనేది తీసుకొచ్చి వాయుగుండం యొక్క సర్క్యులేషన్ ఎలా అవుతుందనేది చూపిస్తున్నాను. అలాగే మధ్యలో రెడ్ కలర్ లైన్ తోటి డిడి అని రాసి పెట్టాను, అంటే డీప్ డిప్రెషన్ అని చెప్పి బలమైనటువంటి వాయుగుండం అని చెప్పి రాసి పెట్టున్నాను. అలాగే రెడ్ కలర్ లైన్ చూస్తే మనకు బంగాళాఖాతంలోని తూర్పు మధ్య భాగం ప్రాంతం నుంచి లాగి ఆ రెడ్ కలర్ లైన్ తీసుకొచ్చి మళ్ళీ వాయుగుండంలోకి తీసుకెళ్ళాను. అంటే ఆ సర్క్యులేషన్ అనేది ఎక్కడ వరకు కొనసాగుతుంది అనేది ఇక్కడ నేను మార్క్ అంటే ట్రాక్లని వేసి చూపిస్తున్నాను. ప్రస్తుతం మన ఆంధ్రప్రదేశ్లోని కోస్తా భాగాలకైతే ఈ వాయుగుండం యొక్క ప్రభావం అనేది పడడం లేదు. దాని యొక్క ప్రభావంతో వర్షాలు అనేవి మనకు మొదలవ్వడం లేదని ఇక్కడ కనిపిస్తుంది. అంటే ఈ రోజుకి నవంబర్ ఇరవై ఏడో తేదీకి వెదర్ అప్డేట్లు ఈ రోజుకి మనకు వాయుగుండం యొక్క ప్రభావం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంపై అంతగా లేదు. తమిళనాడులోని దక్షిణ భాగాలపై, శ్రీలంకపై కొనసాగుతుంది. కాస్త నిన్న చెప్పుకున్నట్టుగానే డైరెక్షన్ని చేంజ్ చేసుకుని అంటే మనకు పశ్చిమ వాయువ్యంగా కదులుతున్న వస్తున్నటువంటి వాయుగుండం నిన్నటి వరకు కాస్త తూర్పు డైరెక్షన్ తీసుకుని మనకు బంగాళాఖాతంలోకి వెళ్ళి కేంద్రీకృతమైంది. ఇది తదుపరి రానున్నటువంటి ఇరవై నాలుగు గంటల తర్వాత ఎలా మనకు మూవ్మెంట్ని చేంజ్ చేసుకుని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైపుకు వస్తుందనేది ఇంకో మోడల్లోని ఇంకో ఇమేజ్లో మనం చూద్దాం. ఇక్కడ మనకు ఈ ఇమేజ్ నవంబర్ ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదికి ఈ యొక్క వాయుగుండం యొక్క ట్రాక్ ఎలా ఉంటుందని చూద్దాం. ఈ ఇమేజ్లో మీరు చూసినట్లయితే మనకు రెడ్ కలర్ లైన్ తోటి ఆ వాయుగుండం ఉన్న ప్రాంతానికి మార్క్ చేసి అలాగే ఆంధ్రప్రదేశ్లోని దక్షిణ భాగం వైపుకు లాగాను. అంటే ఈ ట్రాక్ అనేది రానున్నటువంటి నలభై ఎనిమిది గంటల్లో అంటే రేపటి నుంచి నవంబర్ ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై తేదీలకి మనకు దక్షిణ కోస్తాలోని నెల్లూరు జిల్లా వైపుగా కదులుతుంది. అంటే ఉత్తర తమిళనాడు చెన్నై సెంట్రల్ వైపు, అలాగే మనకు దక్షిణ కోస్తాలోని నెల్లూరు ప్రకాశం జిల్లాల వైపుగా వస్తుంది. అంటే రానున్నటువంటి నవంబర్ ముప్పై కల్లా ఇది మనకు నెల్లూరు జిల్లాలోని శ్రీహరికోట, అలాగే మనకు ఈ నెల్లూరు నగరం మధ్యలోకి అంటే కావలి నెల్లూరు నగరం శ్రీహరికోట మధ్యలోకి తీరాన్ని దాటేటువంటి అవకాశాలు అనేవి మనకు రానున్నటువంటి మరొక రెండు మూడు రోజులు ఉన్నాయి. అయితే రేపటి నవంబర్ ఎనిమిది నుంచి దీని ట్రాక్ అనేది మనకు ఆంధ్రప్రదేశ్లోని దక్షిణ కోస్తా భాగాల వైపుగా కదులుతుందని చెప్పి ఇక్కడ చూపిస్తాను. అలాగే ఇక్కడ ఎల్లో కలర్ మార్క్ అనేది చేశాను. ఈ ఎల్లో కలర్ లైన్ మార్క్ ఏంటంటే మనకు తూర్పు ఈశాన్య గాలుల యొక్క డైరెక్షన్, అంటే బలమైన మాయిశ్చర్తో కూడినటువంటి తూర్పు ఈశాన్య గాలులని మనకు ఈ వాయుగుండంలోకి వస్తున్నాయని చెప్పి ఇక్కడ నేను మీకు క్లియర్ కట్గా చూపిస్తూ ఉన్నాను. అంటే బలమైన వాయుగుండంలోకి మనకు బలమైనటువంటి మాయిశ్చర్తో కలిగిన ఈశాన్య ఋతుపవనాలు, భారీ వర్షాలతో కూడినటువంటి తూర్పు గాలులు అనేవి ఆ వాయుగుండం చుట్టూ సర్క్యులేట్ అవుతూ ఆ వాయుగుండం బలాన్ని పెంచుతూ మనకు ఒక సైక్లోనిక్ సిస్టమ్గా ఫంగల్ తుఫాన్ రూపంలోకి తీసుకువెళ్తున్నాయి. ఇది తీరాన్ని దాటేటువంటి సమయంలో మనకు ఒక ఇరవై నాలుగు గంటల్లో మనకు అంటే నవంబర్ ఇరవై తొమ్మిది ముప్పై తేదీల కల్లా ఇది తుఫానుగా కూడా మారేటువంటి అవకాశం అనేది మనకు ఇక్కడ కనిపిస్తూ ఉంది. అంటే తీరాన్ని తాకే సమయంలో దీని యొక్క బలం అనేది చాలా బలంగా మారడం ఎందుకు మారుతుంది అనేది నేను ఇంకొక వెదరికల్ మోడల్ ఇమేజ్ అని చూపిస్తూ ఎంజేఓ ట్రాక్ సర్క్యులేషన్కి సంబంధించిన ఒక ట్రాక్ అని చూపిస్తాను. గతంలో కూడా చెప్పాను నేను, ఎంజేఓ సర్క్యులేషన్ ట్రాక్ అనేది వస్తుంది మనకు ఈ నెల చివరి నుంచి వరుస పెట్టి అల్పపీడనాలు, వాయుగుండాలు, ఆవర్తనాలు, భారీ వర్షాలు అనేవి ఉంటాయని చెప్పి దానికి సంబంధించిన ఇమేజ్ కూడా నెక్స్ట్ మీకు చూపిస్తాను ఈ మోడల్. ఇప్పుడు నెక్స్ట్ ప్రస్తుతం మనకు శాటిలైట్ ఇమేజ్ ఉపగ్రహ చిత్రం ఎలా ఉందనేది చూద్దాం. ఇక్కడ మనకు ఈ ఉపగ్రహ చిత్రంలో చూసినట్లయితే శాటిలైట్ ఇమేజ్లో హెవీగా క్లౌడ్స్ అన్నీ మనకు బంగాళాఖాతంలోని దక్షిణ భాగం, శ్రీలంక, తమిళనాడులోని దక్షిణ తమిళనాడు భాగంపై, అలాగే మనకు దా ఆంధ్రప్రదేశ్లోని దక్షిణ భాగాలపై ఉన్నాయి. అలాగే బంగాళాఖాతం మొత్తం మనకు క్లౌడ్స్ అనేవి ఉన్నాయి. ఇప్పుడు ఈ క్లౌడ్స్ అనేవి భారీగా ఉండడంతో ఏ ఏ ప్రాంతాల్లో మనకు వర్షాలు ఉన్నాయి, దీంట్లో మనకు హెవీ రైన్ఫాల్ అయ్యేటువంటి క్లౌడ్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి, ఈ ఉపగ్రహ చిత్రంలో చూపిస్తున్నటువంటి క్లౌడ్స్ ప్రకారంగా మనకు ఎక్కడ వర్షాలు ఎక్కువగా నమోదయ్యేందుకు అవకాశం ఉంది ఇంకో ఇమేజ్లో మనం చూద్దాం. ఇంకో ఇమేజ్లో చూసుకుంటే నవంబర్ ఇరవై ఏడుకి ప్రస్తుతం భారీ వర్షాలు ఉన్నటువంటి ప్రాంతం ఏదని చూసుకుంటే బంగాళాఖాతంలోని మధ్య ప్రాంతం, అలాగే శ్రీలంక మీదుగా రెడ్ కలర్లో ఇక్కడ కనిపిస్తున్న ప్రాంతం అంతా హెవీగా క్లౌడ్స్, భారీగా వర్షాలు పడుతున్నటువంటి ప్రాంతం. కాస్త నీలం రంగులోకి కనిపిస్తున్నటువంటి ప్రాంతం మీరు చూసినట్లయితే ఇక్కడ బ్లూ కలర్లో మనకు తమిళనాడులోని దక్షిణ భాగాలు నాగపట్నం, కరైకెల్, అలాగే మనకు పాండిచేరి, చెన్నై సెంట్రల్ ఆ ప్రాంతం దగ్గర కాస్త బ్లూ కలర్లో లైట్ నీలం రంగులో కనిపిస్తున్నటువంటి మేఘాలు ఇవి. అంటే కొంత వర్షాలు అనేవి అక్కడ లైట్గా పడుతూ ఆగుతూ కొంతసేపు పడడం ఆగడం తగ్గడం అనేది. మొత్తం మీద చూసుకుంటే నిన్న నేను చెప్పినట్టుగానే ఈ ట్రాక్ని చేంజ్ చేసుకుని ఇది బంగాళాఖాతంలోకి వెళ్తుందని చెప్పాను, కొంచెం మార్చుకుని దిశని. అలాగే మనకు బంగాళాఖాతంలోకి ఇది బలమైన ఇంకా బలమైన వాయుగుండంగా మారుతూ రూపాంతరం చెందుతూ కాస్త మనకు ఫంగల్ తుఫాన్ యొక్క సైక్లోనిక్ సిస్టంలోకి వెళ్ళేటువంటి అవకాశాలు అనేవి మనకు ఇంకొక ఫా ట్వంటీ ఫోర్ నుంచి ఫార్టీ ఎయిట్ అవర్స్లో కనిపిస్తుంది. ఇది నెక్స్ట్ మనకు ఇవి వచ్చేసి మనకు ఈ వాతావరణం ఇలా ఉంటే వర్షాలు అనేవి ఇట్లా మనకు ప్రస్తుతం నవంబర్ ఇరవై ఏడు తేదీకి ఇలా ఉంటే నవంబర్ ఇరవై ఎనిమిదికి భారీ వర్షాలు అనేవి ఎలా ఉంటాయి, మనకు వాటి యొక్క ప్రభావం ఎలా పడబోతుంది అనేది చూద్దాం. ఈ ఇమేజ్లో మీరు చూసినట్లయితే నవంబర్ ఇరవై ఎనిమిదికి భారీ వర్షాలు అనేవి ఇందాక చూసిన ఇమేజ్కి ఇప్పుడు చూసిన ఇమేజ్కి చాలా వ్యత్యాసం, డిఫరెంట్ అనేది ఉంది. ఇక్కడ చూస్తే మనకు చెన్నై సెంట్రల్ని రెడ్ కలర్లో హెవీగా ఉన్నటువంటి వర్షాలు అనేవి హిట్ చేస్తున్నాయి, అంటే ల్యాండ్ ఫాల్ చేస్తూ దగ్గరగా, అంటే ఆ వాయుగుండం అనేది బలపడి మనకు దక్షిణ కోస్తా ఉత్తర తమిళనాడు వైపుగా ట్రాక్ని మార్చుకుంటూ దిశ మార్చుకుంటూ కదులుతూ మెల్లగా మనకు ఆంధ్రప్రదేశ్ వైపుగా ల్యాండ్ ఫాల్ చేసేందుకు ముందుకు వస్తుంది కదులుతూ. ఇక్కడ చూస్తే మనకు రెడ్ కలర్ మార్కులు కనిపిస్తున్న మేఘాలన్నీ మనకు చెన్నై సెంట్రల్లో, అంటే రేపు నవంబర్ ఇరవై ఎనిమిది నుంచి మనకు తమిళనాడులో వర్షాలు అనేవి దంచి కొడతాయి. ఆ తర్వాత నుంచి మనకు నవంబర్ ఇరవై ఎనిమిదో తేదీ సాయంత్రం రాత్రి నుంచి మనకు దక్షిణాంధ్రప్రదేశ్లో నెల్లూరు జిల్లాలోకి వర్షాలు ఎంటర్ అవుతాయి. రేపటి నుంచి నవంబర్ ఇరవై ఎనిమిది నుంచి మనకు వర్షాలు పడతాయి. ఈ రోజు ఇరవై నాలుగు గంటలు మనకు ఏదైనా ఇంపార్టెంట్ వర్క్స్, ముఖ్యమైన పనులు, ఈ వర్షాల నుండి రైతన్నలు వాటి వాళ్ళ పంటల్ని జాగ్రత్తలు చేసేటువంటి ప్రయత్నాలు ఏమైనా ఉంటే వేగవంతంగా ముమ్మరంగా చేసి పంట నష్టాలను తగ్గించుకునే ప్రయత్నాలు అనేవి ముమ్మరం చేసుకోవాలి. రాయలసీమ, దక్షిణ కోస్తా, మధ్య ఆంధ్ర, ఉత్తరాంధ్ర జిల్లాల రైతన్నలందరూ జాగ్రత్తగా కేర్ఫుల్గా పంట నష్టాన్ని తగ్గించుకునే నివారణ చర్యలను చేపట్టడం ముఖ్యం, చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మనకు ఇది మనకు ఇక్కడ చూస్తున్నటువంటి దాని ప్రకారంగా వర్షాలు అనేవి దక్షిణ ఆంధ్ర, ఉత్తర తమిళనాడులోకి ఎంటర్ అవుతున్నాయి. అదే ఇక్కడ చూస్తే మనకు రాయలసీమ జిల్లాలో కొంచెం లైట్ లైట్గా ఆకాశం మేఘావృతమై ఉండడం ఇలాంటి వార్త అనేది ఇక్కడ మనకు ఈ ఇమేజ్లో కనిపిస్తూ ఉంది. ఇక నెక్స్ట్ మనకు ఈ యొక్క వాయుగుండం అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సమీపానికి వస్తే నవంబర్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో వర్షాలు ఏ విధంగా ఉంటాయి, ఏ మాత్రం తీవ్రత పెంచుతాయి, ఎలా పడతాయని చూద్దాం. ఇక్కడ కనుక మీరు గమనించి చూస్తే ఎంజేఓ ట్రాక్ సర్క్యులేషన్ అనేది ఒక లైన్ వేసి ఉన్నాను. దానికి మధ్యలో నేను రెండు రెడ్ కలర్ లైన్స్ అలాగే బ్లాక్ కలర్ లైన్ అనేది లాగి ఆంధ్రప్రదేశ్ దక్షిణ భాగాలకి టచ్ చేశాను. అంటే ఈ యొక్క ఎంజేఓ సర్క్యులేషన్ అనేది ఆంధ్రప్రదేశ్ కోస్తా భాగాలు అంతటా ఉంటుంది. అతి భారీగా తీవ్రంగా దీని యొక్క ఎఫెక్ట్ అనేది మనకు దక్షిణ కోస్తాలోని ప్రకాశం, నెల్లూరు, రాయలసీమ జిల్లాలోని తిరుపతి, చిత్తూరు, కడప, అలాగే మదనపల్లె, సత్యసాయి ఈ జిల్లాలపై స్పష్టంగా పడుతుంది ఎంజే యొక్క ట్రాక్ యొక్క సర్క్యులేషన్ ఉంది. మనకు ముసురు, దట్టమైన ముసురు పట్టి భారీ కుండపోతతోటి వర్షాలు పడడం అనేది మనకు నవంబర్ ఇరవై తొమ్మిది ముప్పై తేదీల్లో మనకు చాలా ఎక్కువగా కనిపిస్తుంది. ఇక్కడ ఈడబ్ల్యూ బ్లాక్ కలర్ అనేది రాసిన తూర్పు గాలుల ఈస్టర్లీ విండ్స్ డైరెక్షన్ అనేది వస్తుంది. అక్కడ మీరు గమనించి కనుక చూసుకున్నట్టే లైట్ ఎల్లో కలర్ కొంచెం రెడ్ కలర్ కనిపిస్తున్న వాతావరణం మొత్తం మనకు ఎండ తీవ్రత పెరిగి ఉన్నటువంటి ప్రాంతం. అలాగే కింద నుంచి రెడ్ కలర్ లైన్ అనేది రాసిన ఉంది వేడి గాలుల యొక్క డైరెక్షన్ ప్రాంతం. పైనుంచి మనకు చైనా, మయన్మార్ ఈ దేశాల మీద నుంచి నేను మీకు వియత్నాం మీద గురించి బంగ్లాదేశ్ దగ్గర నుంచి బంగాళాఖాతంలోని ఉత్తర బంగాళాఖాతం నుంచి తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ దక్షిణ కోస్తా మధ్య భాగంలోకి లాగాను ఆ రెడ్ కలర్ లైన్. ఎక్కువ లాంగ్ రేంజ్తో తీసుకొచ్చినట్టు గాలి యొక్క లైన్ వచ్చి అతి శీతలమైన చల్లటి సముద్రపు జలాల గాలులు. ఇవన్నీ మనకు ఆల్రెడీ అక్కడ మనకు చలిగాలుల యొక్క ప్రభావం అనేది ఎక్కువగా దక్షిణ చైనా, చైనా మీద ఉంది. ఆ ప్రాంతం మీద వస్తున్న గాలుల్ని ఎప్పుడైతే ఈ వాయుగుండంలోకి ఎంటర్ అవుతాయో వర్షాల తీవ్రత అధికంగా నమోదవుతుంది. అంటే చాలా తీవ్రతగా మనం ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే మించి వర్షాలు అనేవి ఆంధ్రప్రదేశ్లో తీర ప్రాంతాలంతటా కుండపోతగా పడబోతున్నాయి. ఈ వర్షాలు అనేవి మనకు నవంబర్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, డిసెంబర్ ముప్పై, సారీ నవంబర్ ముప్పై, డిసెంబర్ ఒకటో తేదీకి ఈ వర్షాలు అనేవి చాలా హెవీగా తీవ్రంగా ఉండబోతున్నాయి. ఇప్పుడు మనకు ఇక్కడ ఎంజేఓ ట్రాక్యులేషన్ ట్రాక్ అలాగే ఈ వర్షాలు అనేవి ఇది వస్తే ఎలా ఉంటుందని చూస్తాం. నవంబర్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లోకి మనకు యొక్క ఉష్ణోగ్రతలు ఎలా ఉంటాయి అనేది చూసుకుంటే ఎంజే యొక్క ట్రాక్ సర్క్యులేషన్ ఎంటర్ అయితే రాయలసీమ జిల్లాలో ఉష్ణోగ్రతలు బాగా తీవ్రంగా పడిపోబోతున్నాయి రానున్న. ఇక్కడ మనకు ఈ ఇమేజ్లో గమనించి కనుక చూస్తే మనకు నవంబర్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదో తేదీకి దక్షిణ రాయలసీమ జిల్లాలైనటువంటి చిత్తూరు, అనంతపురం, హిందూపురం, కుప్పం, రాయదుర్గం, కళ్యాణ్ దుర్గం, పత్తి పత్తిపాడు, అలాగే మనకు ఈ యొక్క చిత్తూరు నగరి ప్రాంతాల దగ్గర మదనపల్లె, అలాగే మనకు హార్సిలీ హిల్స్ ఈ ప్రాంతాల్లో మనకు ఉష్ణోగ్రతలు నుండి ఇరవై రెండు నుండి పద్దెనిమిది డిగ్రీల లోపల పడిపోతాయి. అంటే చాలా తక్కువ ఉష్ణోగ్రతలు అనేవి ఇక్కడ నమోదవుతాయి. చలిగాలుల ప్రభావం అధికం అవుతుంది, పొగ మంచు అనేది కమ్మేస్తుంది. ఉష్ణోగ్రతల యొక్క శీతల చలిగాలుల యొక్క ప్రభావం అంటే మనకు పైనుంచి వచ్చేటువంటి ఈ యొక్క ఈశాన్య ఋతుపవనాల గాలుల నుంచి పైనుంచి వచ్చే శీతల గాలుల యొక్క డైరెక్షన్ మొత్తం మీద మనకు దక్షిణ కోస్తా జిల్లాల మీద నుంచి రాయలసీమ జిల్లాలకు పడుతుంది. ఇక్కడ ఉష్ణోగ్రతలు రానున్నటువంటి మరొక రెండు మూడు రోజుల్లో చాలా తీవ్రంగా బల పడిపోయే అవకాశాలు, అంటే సుమారు మనకు ఇరవై రెండు నుంచి పద్దెనిమిది డిగ్రీలు పడిపోతే ఉష్ణోగ్రతలు అనేది చాలా చలి అనేది ఎక్కువ అవుతుంది, తీవ్రంగా ప్రభావం అనేది చూస్తుంది. కాబట్టి ఆరోగ్య సమస్యలు అనేది తలెత్తే ప్రమాదం అనేది ఉంటుంది. కాబట్టి ఈ యొక్క చలిగాలుల బారిన పడకుండా రక్షణ చర్యలు, సురక్షిత చర్యలు అనేవి చేపట్టడం, మనకు ఆరోగ్య సమస్యలను రాకుండా ఉండడం అనేది చూడడం చాలా ఇంపార్టెంట్, చేసుకోవడం మంచిది. ఇక్కడ నెక్స్ట్ మనకు నవంబర్ ఇరవై ఎనిమిదికి మొదలవుతున్న వర్షాలు, అంటే నవంబర్ ఇరవై ఎనిమిదికి మనకు వర్షాలు ఎలా మొదలవుతాయి, రెయిన్ అకామిడేషన్ ఎలా మొదలవుతుంది, మొదటగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని మనకు ఏ జిల్లాల నుంచి వర్షాలు మొదలవుతాయి అనేది ఇక్కడ మనం క్లియర్ కట్గా తెలుసుకుంటాం. ఇక్కడ నవంబర్ ఇరవై ఐదుకి మొదలవుతున్న వర్షాలు ఈ రెయిన్ అకామిడేషన్ ఇమేజ్లో మీరు చూస్తే నవంబర్ ఇరవై ఎనిమిదికి మనకు మొదటగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని నెల్లూరు జిల్లాలోని దక్షిణ భాగం శ్రీహరికోట, నాయుడుపేట అక్కడి నుంచి వర్షాలు. అంటే ఈ సైక్లోనిక్ సర్క్యులేషన్ అనేది మనకు తమిళనాడులోని ఉత్తర భాగాల నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోకి మెల్లగా ఎంటర్ అవుతుంది. కాబట్టి మనకు వర్షాలు అనేవి నెల్లూరు జిల్లాలో నవంబర్ ఎనిమిది సాయంత్రం అంటే రేపటి నుంచి మధ్యాహ్నం సాయంత్రం నుంచి ఆకాశం మనకు బాగా మేఘావృతం అవుతూ రావడం, వాతావరణం మార్పు అనేది మొదలవడం, వర్షాలు అనేవి మనకు మెల్లగా మనకు దక్షిణ నెల్లూరు జిల్లాలోని శ్రీహరికోట, నాయుడుపేట, వాకాడు, గూడూరు, కృష్ణపట్నం పోర్టు, వరగల్లి ఈ ప్రాంతాల్లో నుంచి మనకు మొదలవుతాయి. అంటే నవంబరు ఇరవై ఎనిమిది మనకు రేపటి నుంచి వర్షాలు అనేవి మొదలవబోతున్నాయి. ఇక్కడ ఈ వర్షాలు అనేవి తేలికపాటి నుంచి లైట్గా ఉంటూ మొదలవుతూ ఆ తర్వాత మనకు ఈ వర్షాలు అనేవి నెల్లూరు జిల్లాలోకి ఎంటర్ అవుతాయి. అంటే నెల్లూరు జిల్లా మొత్తానికి మనకు కుండపోతగా వర్షాలు అనేవి నవంబర్ ఇరవై తొమ్మిది, ముప్పై, డిసెంబర్ ఒకటి అలాగే డిసెంబర్ రెండో తేదీ దాకా కూడా కొనసాగే అవకాశాలు అనేవి ఇక్కడ కనిపిస్తున్నాయి. ముఖ్యంగా నేను ఇరవై తొమ్మిది, ముప్పై, డిసెంబర్ ఒకటి దాకా వర్షాలు ఎలా ఉంటాయి అనేది ఈ నెక్స్ట్ రెయిన్ అకామిడేషన్ ఇమేజ్లో మీకు చూపిస్తూ ఉన్నాను. ఇక్కడ మీరు గమనించి కనుక చూసుకున్నట్లయితే బాగా హెవీగా పర్పుల్ కలర్లో మారిపోయినటువంటి ప్రాంతం నెల్లూరు జిల్లాలోని మనకు దక్షిణ భాగం నుంచి కావలి, బిట్రగుంట, ఉలవపాడు దాకా కుండపోతగా అతి భారీగా తీవ్రంగా వర్షాలు అనేవి రానున్న మూడు రోజుల్లో నవంబర్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, నవంబర్ ముప్పై, డిసెంబర్ ఒకటి దాకా కుండపోతగా వర్షాలు అనేవి దక్షిణ కోస్తా భాగాలు, అలాగే తిరుపతిలోని మనకు శ్రీకాళహస్తి, నెల్లూరు జిల్లా సరిహద్దును పంచుకుంటున్న ప్రాంతాలు, మనకు కొత్త రైల్వే కోడూరు, అలాగే అన్నమయ్య జిల్లాలోని రాజంపేట, అలాగే మనకు కడప జిల్లాలోని పొద్దుటూరు, పోరుమామిళ్ళ ఈ ప్రాంతాలు అంటే మన కడప జిల్లాలోని తూర్పు భాగాలు అంటే మనకు ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లాలోని తూర్పు సరిహద్దు ప్రాంతాలని, పశ్చిమ ప్రాంతాలని పంచుకుంటున్నటువంటి నెల్లూరు జిల్లా సరిహద్దుల్ని, అలాగే తిరుపతిలోని మనకు నెల్లూరు జిల్లాకు దగ్గరగా ఉన్నటువంటి ప్రాంతాల్లోకి ఈ వర్షాలు అనేవి చాలా హెవీగా తీవ్రంగా కుండపోతగా పడబడుతున్నాయి. మొత్తం మీద ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోకి మనకు ఇరవై తొమ్మిది, ముప్పై, డిసెంబర్ ఒకటో తేదీలో వర్షాలు ఎక్కువ పడుతాయి. రాయలసీమ జిల్లాలో చూస్తే మనకు సత్యసాయి, అలాగే చిత్తూరు, అలాగే మనకు కళ్యాణదుర్గం, రాయదుర్గం, ఈ పత్తిపాడు ఈ ప్రాంతాలంతటా మనకు ఒక మోస్తరు నుంచి భారీగా అక్కడక్కడ వర్షాలు ఉంటాయి. కర్నూలు, నంద్యాలలో చూసుకుంటే మనకు తేలికపాటి నుంచి ఓ మోస్తరుగా, అలాగే మనకు ఈ యొక్క జమ్మలమడుగు, అలాగే మనకు ఈ ప్రాంతాలైనటువంటి మనకు నెక్స్ట్ డే తాడిపత్రి, ధర్మవరం ఈ ప్రాంతాల్లో కూడా మనకు వర్షాలు అనేవి తేలికపాటి నుంచి ఓ మోస్తరుగా భారీగా అక్కడక్కడ వర్షాలు అనేవి ఉంటాయి. మొత్తం మీద ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం మీద మనకు ఈ యొక్క వాయుగుండం, సైక్లోనిక్ సిస్టమ్, ఫంగల్ తుఫాన్ యొక్క డైరెక్షన్ యొక్క ప్రభావం అనేది మనకు దీని యొక్క ట్రాక్ ప్రభావం పూర్తిగా మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంపై ఉండబోతుంది. ఇక రాయలసీమ పైకి వెళ్తే ఉత్తరాంధ్ర ప్రాంతాల్లోని మనకు విశాఖపట్నం, విజయనగరం, పార్వతీపురం కోస్తా భాగాలు ఆంధ్రప్రదేశ్లోని మనకు మచిలీపట్నం, నిజాంపట్నం, కాకినాడ, పిఠాపురం, కోనసీమ, అంబేద్కర్, అలాగే మనకు ఈ యొక్క నూజివీడు, కృష్ణా జిల్లా ఈ ప్రాంతాలు, బాపట్ల, చీరాల ఈ ప్రాంతాలంతటా కోస్తా భాగాలంతటా మనకు భారీగా వర్షాలు అనేవి నవంబర్ ఇరవై తొమ్మిది, నవంబర్ ముప్పై, డిసెంబర్ ఒకటో తేదీల్లోకి ఉంటాయి. అంటే ఈశాన్య ఋతుపవనాల యొక్క డైరెక్షన్, తూర్పు గాలి యొక్క ఋతుపవనాల డైరెక్షన్ నేరుగా మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంపై పడబోతుంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం మీద వర్షాలు అనేవి ఉంటాయి. కాస్త ఇంటీరియర్ ప్లేసెస్ అంటే మనకు కర్ణ ఈ యొక్క తెలంగాణకి దగ్గరగా వెళ్ళే ప్రాంతాల దగ్గర కొంచెం తక్కువ ఎక్కువగా వర్షాలు అనేవి, అంటే ఒక కొంత లైట్గా మోస్తరుగా అక్కడక్కడ పడడం, కొంచెం తక్కువ పడడం. తెలంగాణ కూడా మనకు అక్కడక్కడ తేలికపాటి జల్లులతోటి ఓ మోస్తరు వర్షాలు అనేవి, అంటే ఆంధ్రప్రదేశ్లోని సరిహద్దు ప్రాంతాలను పంచుకుంటున్న ప్రాంతాలు నల్గొండ, మిర్యాలగూడ, భద్రాద్రి కొత్తగూడెము, మెదక్కు ఈ ప్రాంతాలంతటా మనకు అక్కడక్కడ తేలికపాటి నుంచి ఓ మోస్తరుగా వర్షాలు అనేవి ఉంటాయి. ఇది ఓవరాల్గా మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండేటువంటి భారీ వర్షాలు, అలాగే మనకు రెండు తెలుగు రాష్ట్రాల్లో అక్కడక్కడ పడేటువంటి వర్షాలు ఇవి. ఎక్కువగా మనకు కుండపోతగా హెవీగా వర్షాలు అనేవి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా, ప్రకాశం జిల్లాలో, తిరుపతిలో కుండపోతగా భారీగా వర్షాలు అనేవి రానున్న రోజులు ఉంటాయి. ఇదండి ఓవరాల్గా ఎంజే యొక్క ట్రాక్, ఈ వాయుగుండం యొక్క ప్రభావం రానున్నటువంటి నలభై ఎనిమిది గంటలు ఇది సైక్లోనిక్ సిస్టమ్గా మనకు మారి దాని యొక్క ప్రభావంతో మనకు వర్షాలు అనేవి పడబోతున్నాయి. కాబట్టి రానున్న ఇరవై నాలుగు గంటల నుంచి మనకు వర్షాలు అనేవి దంచి కొట్టబోతున్నాయి. కాబట్టి కేర్ఫుల్గా ఉండండి, అప్రమత్తంగా ఉండండి. నది పరివాహక ప్రాంతాల ప్రజలు కూడా కేర్గా ఉండాలి. ఎందుకంటే మొత్తం నెల్లూరు జిల్లాపై యొక్క భారీ వర్షాల ప్రభావం అనేది మనకు పడబోతుంది. కేర్ఫుల్గా ఉండండి. నా వీడియోని మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఉండి ఇతరులకు షేర్ చేయండి. అలాగే నెల్లూరు వెదర్ మ్యాన్ మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Me Nellore weather man.